నమస్తే అండి. ఈరోజు నేను మీకు నైట్కి డిన్నర్ ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను. పుల్కా ప్రిపేర్ చేశానండి. పుల్కాలోకి capsicum ఆలు మిక్స్ కర్రీ చేశాను. మరి కర్రీ కాదు, ఫ్రై కాకుండా చేశాను. ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అంటే వాటర్ వేయకుండా బాయిల్ చేసుకోవాలి కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వేసానండి. ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకునేలాకుంటే one and half teaspoon అయితే సరిపోతుంది ఆయిల్. చపాతీ పుల్కా అయితే వితౌట్ ఆయిల్ చేస్తాను. ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకుని కొంచెం రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కలుపుతూ ఉండాలి. నైట్ టైం యాక్చువల్గా రైస్ తినడం కంటే రోటీ కానీ పుల్కా కానీ ఏదో ఒకటి తింటే హెల్త్కి, ముఖ్యంగా ఫార్టీ క్రాస్ అయిన వాళ్ళు, ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళు రైస్ని అవాయిడ్ చేస్తే బెటర్ అని చెప్తున్నారండి. అందుకనేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ వెదర్కి ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది కొంచెం ఘాటు. ఒక స్పూన్ పసుపు, టీ స్మాల్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కూడా కాదండి, ఇంకా చిన్న స్పూన్ పసుపు వేసాను. capsicum ఇదిగోండి చిన్న చిన్నగా ఒక స్మాల్ capsicum, అవి ఫైవ్ capsicum, ఒక చిన్న రెండు పొటాటోస్ వేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక పచ్చివాసన పోతుంది, ఆలులో ఉండే కార్బైడ్స్ అన్నీ ఎగిరిపోతాయండి. సో ఇట్లా కొంచెం కలిపిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఇది పోపులో వేసుకోవచ్చు, లేదంటే ఇలా విడిగా వేసుకున్నా కూడా పోపులో కంటే విడిగా వేస్తే ఆ ఫ్లేవర్ అలాగే ఉండిపోతుంది. అండ్ ఒక స్మాల్ సైజ్ టమాటా తీసుకొని అది కూడా కట్ చేసి వేసుకున్నాను. మొత్తం కలిపేసి ఇప్పుడు దీనికి ఏమీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనము capsicum కడిగినందుకు కొంచెం వాటర్ ఉంటుంది దాంట్లో, క్యాప్సికంలో, టమాటా అండ్ ఆలూలో కూడా న్యాచురల్గా కొద్దిగా వాటర్ ఉంటుంది, అది సరిపోతుంది. అండ్ తగినంత సాల్ట్. అండ్ మీరు కొలతలు అంటే నాకు నాకు పర్ఫెక్ట్గా కొలతలు అంటూ వేయనండి, అప్రాక్సిమేట్గానే వేస్తాను. నాకు అంత కరెక్ట్గా ఏంటో అలవాటు లేదు ముందు నుంచి. capsicum కొంచెం కారం ఉంటుంది కాబట్టి చిల్లీ పౌడర్ కొంచెం తగ్గించుకొని ఒకటి ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. టేబుల్ స్పూన్ అక్కర్లేదు, టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి. ఇంకా నైట్ కాబట్టి ఇంకా వేరే ఏ మసాలాలు యాడ్ చేయట్లేదండి నేను, సాఫ్ట్గా ఉంటుంది డైట్ అనేసి. అలా అలా కలిపేసి కొంచెం మూత పెట్టేసేసి సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే బాయ్ అంటే ఉమ్మగిల్లనివ్వాలి. ఉమ్మగిలిన తర్వాత అదిగోండి కలర్ చేంజ్ అయింది, టర్న్ అయింది కొంచెము. ఆయిల్కి ఇలా కదిలిస్తూ ఉంటే ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. ముక్కలు సాఫ్ట్గా అయ్యాయి.
ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఈ లెవెల్లో ఉన్నప్పుడు ఇంకా కొంచెం ఇంకా కొంచెం అంటే capsicum సరిపోతుంది కానీ పొటాటోకి ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి. సో మళ్ళీ మూత పెట్టేసేసి ఇంకొక టూ మినిట్స్ పెడుతున్నాను. సిమ్లోనే పెట్టాలి. దాంట్లో వచ్చే వేపర్కి దాంట్లో వచ్చే దానికి సరిపోతుందండి. ఈలోపు పిండి తడిపి పెట్టుకున్నాను నేను, పుల్కలు రెడీ చేశాను. మా వారు ఇక్కడికో బయటికి వెళ్ళాలి, తొందరగా తినేసి బయలుదేరుతాను. Capsicum కర్రీ రెడీ అయిపోయిందండి. పక్కన ప్యాన్ పెట్టేసుకొని ఈలోపు చపాతీలు కాల్ చేసుకుందాము. ప్యాన్ వేడెక్కింది. అది కొంచెం మూత పెట్టి మగులుతున్న టైంలో నేను ఆల్రెడీ పిండి తడిపి పెట్టుకున్నాను. చపాతీలు చేసేసానండి. చపాతీ అంటే పుల్కా, గోధుమ రొట్టె పుల్కా వితౌట్ ఆయిల్. మాకు ఇప్పుడు కాంపిటీషన్ ఉంటుంది, నాకు కూడా కావాలి, నాకు కూడా కావాలి, నాకు కూడా కావాలి అనేసి.